అవకాశం విను వచ్చి తెలుసుకో ఒక పది నిమిషాలు టైం కేటాయించు లేదా గంట కేటాయించు ఆడ మూడు నాలుగు గంటలు సినిమాలు కూర్చోవట్లే అట్లా ఒక మీటింగ్ రండి ఫిజికల్ గా మీటింగ్లు పెడుతున్నాం కదా మనం సెమినార్ జరుగుతున్నాయి కదా నిజంగానే అది ఫ్రాడ్ అయితే డైరెక్ట్ గా అడగవచ్చు కదా అక్కడ పోయి ఇంటికి కూర్చొని కామెంట్ పెట్టడేందుకు కాక అందరికీ చెప్తున్నా మన అందరివి ఈ కామెంట్ పెట్టే బ్యాచ్ అంతా దాదాపు పేదరికంలో ఉన్న బ్యాచ్ మనందరం డక్గా చెప్పాలంటే మనందరికీ ఏం తెలియదు తెలంగాణకు సీఎం ఎవరుంటే బాగుంటుంది ఆంధ్రలో ఎవరు పరిపాలిస్తే బాగుంటుంది ప్రధానమంత్రి అయితే ఎవరైతే బాగుంటుందని చెప్పేసి కూడా మనం మాట్లాడతాం మన ఇంట్లో కరెంట్ బిల్ కూడా చక్కగా గట్టికి రాదు మనకి నెల నెలకి ఆ బ్యాచ్ ఎక్కువ కామెంట్ చేస్తుంటారు సో దయచేసి అందులోకి వెళ్ళి బయటికి రండి ఏదన్నా ఒక ఇండస్ట్రీ నాట్ ఓన్లీ నెట్వర్క్ మార్కెటింగ్ ఏదన్నా ఒక బిజినెస్ ఆపర్చునిటీ వచ్చింది ఒకరు ఒక వీడియో పెట్టారు వాళ్ళకి ఇన్కమ్ వచ్చిందని చెప్పారు అడగండి వాళ్ళని డబ్బు ఎలా వస్తుంది నిజంగా మీరు ఏదో లక్షల లక్షలు కారాలని చెప్తున్నాడు వాస్తవంగానే వస్తుంది అది బ్యాంక్ స్టేట్మెంట్ అడగండి మీ మొబైల్ నెంబర్ పెట్టి కాల్ చేయండి మేము కూడా దీని ముందు తెలుసు